Welcome to point blank. ప్రస్తుతం మనం గాంధీ భవన్లో ఉన్నాము. ఇక్కడ ఏదైతే రాహుల్ గాంధీ పుట్టినరోజు సందర్భంగా కొన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి. సో దీనికి మనతో పాటు రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్ ఉన్నారు. సో వారిని అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి, ఇప్పుడు రాహుల్ గాంధీ పుట్టినరోజు సందర్భంగా ఎలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు? హైదరాబాద్ అనగానే అంజన్ కుమార్ యాదవ్, అంజన్ కుమార్ అంటే అనిల్ యాదవ్ అనే పేరు వినబడుతుంది. సో దీనికి మీరు జరుపుతున్న కార్యక్రమాలు ఏంటి హైదరాబాద్లో?
హైదరాబాద్లో చాలా పెద్ద ఎత్తున కూడా ప్రతి నియోజకవర్గంలో రాహుల్ గాంధీ గారి జన్మదిన వేడుకలు జరుగుతున్నాయి. రాహుల్ గాంధీ గారు ఈరోజు మా శక్తి, ఎందుకంటే నాలాంటి ఎంతోమంది యువకులను రాహుల్ గాంధీ గారు రాజకీయాలలో ఈ వరకు తీసుకొచ్చారు. ఈరోజు చాలా ఆయన జన్మదినం అంటే మా అందరికీ ఒక పండుగ, ఎందుకంటే ఆయన ఒక నాయకత్వంలో మేము అందరం పనిచేసుకుంటున్నాం. జనరల్గా ఎవరు హీరో వాళ్ళకు ఉంటారు, కొంతమంది మహేష్ బాబు నచ్చుతారు, కొంతమంది షారుఖ్ ఖాన్, మేము నచ్చే హీరో రాహుల్ గాంధీ గారు. ఎందుకంటే ఆయన నాయకత్వంలోనే మేము ఇందాక వచ్చాం, ఆయన నాయకత్వంలో ముందు కూడా నడుచుకుంటాం. రాహుల్ గాంధీ గారు బర్త్డే ఈరోజు గాంధీ భవన్లో చాలా పెద్ద ఎత్తున జరిగింది. యువజన కాంగ్రెస్ తరఫున పెద్ద మహా బ్లడ్ డొనేషన్ క్యాంప్ జరిగింది. ఎన్ఎస్సీ ఆధ్వర్యంలో కూడా కార్యక్రమం జరుగుతున్నాయి. ఇవి కేవలం ఇక్కడే కాదు, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్నాయి.
సో మీలాంటి యువకులకు ఇలాంటి పెద్ద పొజిషన్ రాయడానికి రేవంత్ రెడ్డి అలాగే రాహుల్ గాంధీ, సో మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఈరోజు రాహుల్ గాంధీ గారు ఒక ఆలోచననే రేవంత్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు ఒక ఆలోచననే అనిల్ కుమార్ యాదవ్ గారు. ఎందుకంటే పైనుంచి కింది వరకు కూడా ఓన్లీ యూత్ని ఎంకరేజ్ చేయాలని రాహుల్ గాంధీ గారు ఆలోచిస్తున్నారు. అదే ఈరోజు యువ ముఖ్యమంత్రి మనకున్నారు. అదేవిధంగా ఈరోజు నాలాంటి ఒక యువకునికి రాజ్యసభ పంపించారంటే అది రాహుల్ గాంధీ గారు రేవంత్ అన్న వారి వల్లనే జరుగుతుందనే విషయాన్ని కూడా చెప్తున్నారు.
నీట్ అవకతవకల సందర్భించి ఢిల్లీలో మీరు ఎలాంటి వాయిస్ వినిపిస్తున్నారు?
నీట్ సమస్య మీద మేము అందరం కూడా చాలా పెద్ద ఎత్తున ఎజిటేషన్ చేయబోతున్నాం. దాన్ని భారతదేశ ప్రజలందరికీ కూడా పెద్ద ఎత్తున కూడా ప్రజలకు జరిగిన అవకతవకలు కూడా చెప్పడం జరుగుతుంది.